ఒసేవ్, అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది, సంబంధాలు చూడాలనుకుంటున్నా, నువ్వేమంటావ్? నేనేమంటానండి, మీ ఇష్టమే నా ఇష్టం. ముందు అమ్మాయిని అడిగి తెలుసుకోండి ఎలాంటి అబ్బాయి కావాలో. ఏది అమ్మాయిని ఓసారి పిలు. అమ్మాయి హర్యానా డిఫ్రీజ్, అమ్మాయి హర్యానా డిఫ్రీజ్, నాన్నగారు పిలుస్తున్నారు, ఓసారి రామ్మా. ఏంటి నాన్నగారు, ఆన్లైన్లో చదువుకుంటున్నాను కదా, డిస్టర్బ్ ఎందుకు చేస్తారు, ఏంటో చెప్పండి. అది కాదమ్మాయి, మంచి సంబంధాలు వస్తున్నాయి నీకు, ఏదో ఒక అబ్బాయిని చూసి సెలెక్ట్ చేస్తావని పిలుస్తున్నాను. అయినా నీకు ఎలాంటి వాడు కావాలమ్మా? నాన్నగారు, నాకు ఆ నుంచి అహా వరకు అర్హత ఉన్న అబ్బాయి కావాలి. ఆ నుంచి అహా వరకా అంటే? ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రాసుకోండి. ఆ అమ్మా నాన్నలకు దూరంగా ఉండాలి. ఆ ఆస్తుపాస్తులు పుష్కలంగా ఉండాలి. ఈ ఇల్లు ఇంద్రభవనంలా ఉండాలి. ఈ ఈ తరం కుర్రాడిలా ఉండాలి. ఊ ఉన్నత స్థాయి స్నేహితులు ఉండాలి. ఊ ఊరూర్లు విదేశాలు తిప్పాలి. ఏ ఎర్రగా బుర్రగా ఉండాలి. ఏ ఏకైక సంతానం అయి ఉండాలి. ఐ అయిన వాళ్లను లిమిట్స్లో ఉంచాలి. ఓ వడ్డు పొడుగు బాగుండాలి. ఓ ఓర్పుతో నా ఆజ్ఞలల్ని పాటించాలి. ఔ ఔషధాల జోలికి పోని ఆరోగ్యవంతుడై ఉండాలి. అం అంతులేని ప్రేమని నాకే పంచాలి. ఆహా ఆహా హస్బెండ్ అంటే ఇలా ఉండాలి అని చుట్టుపక్క వాళ్ళు చూసి కుళ్ళుకోవాలి.